ఎందుకంటే కూటమి గెలవడంలో 100కు 100% టీచర్ల సహకారం కూడా ఎంతో ఉంది. తప్పనిసరిగా మీరందరూ కూడా ఎక్కడో చోట ఒక తలా చేయేసి ఉంటేనే నేను ఎమ్మెల్యే అయినాననే కృతజ్ఞత నాకుంది. బెస్ట్ టీచర్ అవార్డు తీసుకున్నటువంటి టీచర్లు వీళ్ళందరినీ కూడా మనం ప్రత్యేకంగా గౌరవించుకునే సందర్భం. నేనే ఓ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేద్దాం అనుకునే లోపల మీరే ఏర్పాటు చేసి నన్ను పిలిచారు. ఇది చాలా అద్భుతమైన ఒక టీచర్ కొడుకుగా మా నాన్న బెస్ట్ టీచర్ అవార్డు తీసుకున్నప్పుడు మా ఇంట్లో పండగ చూశాను. తర్వాత లెక్చరర్గా కూడా ఆయన అవార్డు తీసుకున్నాడు. అప్పుడు ఫాదర్ ఎన్సిసిలో, ఎన్ఎస్ఎస్లో వాటిల్లో ఉండే ఆయన తీసుకొస్తున్నటువంటి అవార్డులు, రివార్డులు అవి చూస్తే నాకు చాలా చిన్నప్పుడు చాలా ఇన్స్పైరింగ్ అనిపించేది. ఈ పేపర్లో చూశాను, కానీ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రత్యేకంగా అవార్డు గ్రహీతలైనటువంటి విరూపాపురం నుంచి వెంకోబి గారికి, అలాగే ఆదోని జెడ్పీ స్కూల్ నుంచి నరసింహారెడ్డి గారికి నమస్కారం. అలాగే దొడ్డనకేరి నుంచి వెంకట సుబ్బయ్య గారికి నమస్కారం. అలాగే ఆస్పరి నుంచి ఎల్లప్ప గారికి నమస్కారం. హై స్కూల్ నుంచి, మున్సిపల్ హై స్కూల్ నుంచి రాజా సతీష్ గారికి, ముఖ్యంగా ఈ 5 మందికి ప్రత్యేకంగా అభినందించాల్సిన సందర్భం. నిజంగానే ఒకటి మాత్రం చెబుతాను సార్, మీరు మీ 5 మంది కూడా ఆదోనికి గర్వకారణమైనారు, ఆదోనికి మంచి పేరు తీసుకొచ్చినారు, ఆదోని టీచర్లు తలెత్తుకునేలాగా చేసినారు. ఇది కేవలం మీ కుటుంబాలకు మాత్రమే మంచి కాదు, ఈరోజు ఆదోనిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క టీచర్కి గర్వకారణం, ప్రతి ఒక్క పౌరుడికి గర్వకారణం. మా దగ్గర నుంచి ఇంత మంచి టీచర్లు ఉన్నారు అంటే మేము చాలా మిమ్మల్ని చూసి గర్విస్తున్నామన్న విషయాన్ని మీకు ఆదోని ప్రజల వైపు నుంచి విన్నవించుకుంటా ఉన్నాను. ఆదోని ప్రజలందరి వైపు నుంచి కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఇప్పుడే తమ్ముడు చెప్తాడు, 14,000 మంది టీచర్లు 5 మందిని సెలెక్ట్ చేశారండి అన్నారు. ఉత్తమ ఉపాధ్యాయుడు అంటేనే ఉత్తముడు. ఆ ఉత్తముల్లో ఇంకో ఉత్తములు తయారు చేసి ఉత్తమ ఉపాధ్యాయుడికి అవార్డు ఇవ్వాలంటే అది ఒక కష్టమైన పనే. నన్ను అడిగితే టీచర్లకు అందరికీ అవార్డులు ఇవ్వాలంటాను. టీచర్లను సన్మానించుకోవడం సమాజాన్ని సన్మానించుకున్నట్టే. టీచర్లు బలంగా పనిచేస్తేనే టీచర్ల అర్థం కూడా మారింది ఇప్పుడు. ఇప్పుడు మనం చెప్పాల్సింది అంటే గవర్నమెంట్ టీచర్లు, ప్రైవేట్ టీచర్లు అని మాట్లాడాల్సిన పరిస్థితి. ప్రైవేట్ టీచర్లకు విభిన్నమైనటువంటి సమస్యలు ఉన్నాయి, గవర్నమెంట్ టీచర్కి ఇంకో రకమైన సమస్యలు ఉన్నాయి. అన్నీ ఇస్తే కూడా ఫలితాలు రాని ప్రైవేట్ స్కూళ్ళు, ఏ సౌకర్యం లేకున్నా సరే బ్రహ్మాండమైన ఫలితాలను ఇచ్చేటువంటి ప్రభుత్వ స్కూళ్ళు. ఎంత కాంట్రాస్ట్ చూడండి, ఇది విచిత్రమైన పరిస్థితి. ప్రైవేట్ స్కూళ్ళల్లో స్పూన్ ఫీడింగ్, మా పిల్లలు కూడా చదివారు, మీ పిల్లలు కూడా చాలా మంది చదువుతూనే ఉంటారు. స్పూన్ ఫీడ్ చేసి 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 వాళ్ళని ఏదో రకంగా ఉంటే అక్కడ ఉన్న టీచర్లకి విపరీతమైన ఉద్యోగ భద్రత, అక్కడున్న టీచర్లకు ఒక రకమైన ఒత్తిడి, అక్కడున్న టీచర్లకు ఇంకో రకమైనటువంటి సమస్యలు. ఇక్కడ అదృష్టవశాత్తు ఉద్యోగ భద్రత ఉంది, కానీ సౌకర్యాలు సదుపాయాలు తక్కువగా ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి ప్రకటిస్తూ 16,840 ఉద్యోగాలు తీసుకుంటామని మొదటి సంతకం పెట్టినాడు. ఇది చాలా గర్వించాల్సిన విషయం. ఎందుకంటే ఎంఈఓ గారు నన్ను అప్పుడప్పుడు వచ్చి కలుస్తూ ఉంటారు. టీచర్లు లేరండి అంటే ఎక్కడో చోట సర్దండి సార్ అంటే, ఎట్లా సర్దినా సరే టీచర్లు తక్కువ అండి అంటాడు. ఈయన వెళ్ళిపోగానే ఇంకో టీచర్లు వస్తారు. ఏమో నాకు చాలా దూరం అవుతుందండి, ఇక్కడ ఎక్కడన్నా చేసుకుంటానండి, ఆయన ఎంఈఓ గారు నన్ను పార్షియాలిటీ చూపించినాడండి అంటాడు. సార్ ఈ ఆదోని ఎంత తిప్పి తిప్పి కొట్టినా 15-20 నిమిషాలు పోవచ్చు కదా సార్ అంటాను నేను. లేదండి అసలు ఒప్పుకోం, ఇక్కడే ఉంటాం మేము, ఉన్న చోటే ప్రశాంతంగా 10 అడుగుల్లో ఇల్లు ఉండాలి, 10 అడుగుల్లో స్కూల్ ఉండాలి సార్ అని అంటారు. ఇది ఒక రకమైన సమస్య. కానీ ప్రభుత్వ ఉద్యోగం చేసే సందర్భంలో ప్రభుత్వ ఉపాధ్యాయుడుగా ఉన్న సందర్భంలో పర్ఫార్మెన్స్ చేయడం అనేది కత్తి మీద సామే. నేను భాస్కర్ నాయుడు గారి స్కూల్కి వెళ్ళాను, రమేష్ నాయుడు గారి స్కూల్కి వెళ్ళాను. స్కూల్కి వెళ్తే ఆయన చెప్పాడు, 400 సుమారుగా 900, 800, 900 టీచర్ స్టూడెంట్స్ ఉన్నారండి. వాళ్ళు అత్యధిక మార్కు 550 వచ్చిన వాళ్ళు ముగ్గురు ఉన్నామని మెడల్ వేయించినాడు. నేనే ఆశ్చర్యపోయినా, నలుగురు టీచర్లు ఎలా ఇంతమందిని మేనేజ్ చేసినారని. ప్రైవేట్ స్కూల్లో అయితే క్లాసుకు 40 మంది 50 మందిని పెడితే 15 మంది టీచర్లు ఉంటే తప్ప, వాళ్ళ పైన ఒక సూపర్వైజర్ ఉంటే తప్ప, వాళ్ళ పైన ఒక ఎండి ఉంటే తప్ప ఆ మాత్రం రిజల్ట్ రావడం కష్టం. మళ్ళీ ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి మీరంత బాధ్యత తీసుకొని చేశారంటే నాకు చాలా అనిపిస్తుంది. అటువంటి స్కూళ్ళు చాలా ఉండుంటాయి, మిగతా స్కూల్కి వెళ్ళినప్పుడు తెలుస్తుంది. నేను పెద్దవనంలో కూడా స్కూల్కి వెళ్ళాను, రిజల్ట్ అడగలేదు కానీ స్కూల్కి వెళ్ళాను, చాలా బాగుంది. ఇప్పుడు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రభుత్వ స్కూళ్ల పట్ల కానీ, టీచర్లను ఫిలప్ చేయడం కానీ, మిగతా వసతులు ఏర్పాటు చేయడం పట్ల ప్రభుత్వం సీరియస్గానే దృష్టి పెట్టింది. కొత్తగా డిఎస్సి ప్రకటించింది. మళ్ళీ ఎగ్జామ్స్ అయ్యి కోర్టు కేసులు ఏమి లేకుండా ఉంటే అన్ని చక్కగా జరిగితే సంవత్సరం పడితే వాళ్ళు మళ్ళీ స్కూల్లో చేరడానికి టీచర్లుగా. కనీసం ఈ సంవత్సరం అయినా సరే ఏదో రకమైన అడ్జస్ట్మెంట్లు చేసుకొని మీరే పక్క స్కూళ్ళకి వెళ్ళి, స్కూల్ లేని చోట, ఉపాధ్యాయులు లేని చోట, మొన్ననే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు విద్యా వాలంటీర్లు కూడా పెట్టుకోండి అవసరమైతే అని పర్మిషన్ ఇచ్చినట్టున్నారు. వచ్చిందా మీకు ఇంకా జీవో నుండి? రాలేదు, వస్తుంది, ప్రపోజల్లో ఉంది. వస్తే కనీసం విద్యా వాలంటీర్లు అన్న పెట్టుకొని మీకు సపోర్టివ్గా, మీరు ఒక క్లాస్ చెప్తే వాళ్ళ దగ్గర ఒకటి రెండు క్లాసులు చెప్పించైనా సరే కొంత సపోర్ట్ చేస్తే ఉద్యోగాలు సృష్టించినట్టు ఉంటది, అక్కడున్న కొరతను తీర్చినట్టు ఉంటది. కాబట్టి ఈ రెండు విషయాల్ని దృష్టిలో పెట్టుకొని ఆదోనిలో ఉన్నటువంటి స్కూళ్ళన్నింటినీ కూడా 126 స్కూళ్ళు ఉన్నట్టుగా ప్రభుత్వ స్కూళ్ళు నా దృష్టిలో ఉంది. వీటన్నింటిలో ప్రతి వసతుల గురించి, వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి నేను ఎంఈ వాళ్ళతో టచ్లో ఉన్నాను. ఎప్పటికప్పుడు ఎవ్రీ 2 months ఒకసారి రివ్యూ కూడా చేస్తాను. సడన్ గా విజయవాడ వరదలు రావడం, అక్కడ అడ్మినిస్ట్రేషన్ అంతా ఇరుక్కుపోవడం, విజయవాడలో ఉన్నటువంటి ఆఫీసర్ని మనం కదిలించలేకపోవడం, ముఖ్యమంత్రిని ఉప ముఖ్యమంత్రి గారిని ఏమి గట్టిగా మంత్రుల్ని గట్టిగా ఏం అడగలేకపోవడం కూడా ఇప్పుడు వచ్చిన సమస్య నాకు. లేకపోతే నేను విజయవాడకు పోయి మీరు చెప్పిన డిమాండ్ అన్ని పెట్టి వాళ్ళని సతాయిద్దును, ఏదో రకంగా సాధించుకుని వద్దును. కానీ అక్కడ కూడా సమస్య ఉంది.
వరద బాధితుల కోసం నేను జోలు పెట్టి తిరుగుతా ఉన్నాను. ఇప్పుడు మీరు చూసారా లేదో సోషల్ మీడియాలో తిరుగుతా ఉన్నాను. చాలా మంది వచ్చి ఉదారంగా వాళ్ళు సాయం కూడా చేస్తా ఉన్నారు. ఈ వరదలు కొంచెం తగ్గి, ఎందుకంటే సుమారుగా 5 లక్షల మంది నిరాశ్రయులైనారు. 2 లక్షల కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరిగిందని అంచనా. 2 లక్షల కోట్లు అంటే సుమారుగా ఒక సంవత్సరం బడ్జెట్ ఆంధ్రప్రదేశ్కి. ఉన్నవాడు లేనివాడు, రూపాయి సంపాదించగలిగినాడు సంపాదించలేనివాడు, రోజు పని చేసుకునేవాడు, రిక్షా దొక్కేవాడు, ఆటో తోలేవాడు, వాడు వీడు అని తేడా లేకుండా అందరూ రోడ్డు మీదకి వచ్చేసారు. ఇప్పుడిప్పుడే మళ్ళీ మన ప్రభుత్వం ఆ ఇళ్ళని కడిగి వాళ్ళకి ఇస్తా ఉంది. ఆదోని నుంచి కూడా మనం 150 మంది పారిశుద్ధ్య కార్మికులు పంపించాం, ఇంజనీర్లు పంపించాం, పోలీసులు పంపించాం ఇక్కడి నుంచి సపోర్ట్ కోసం. వాళ్ళు ఇప్పుడిప్పుడే మళ్ళీ తిరిగి వస్తున్నారు వెనక్కి. పరిస్థితులు చక్కబడంగానే ఇక్కడున్న స్కూళ్ల పరిస్థితి గురించి, ఇక్కడున్న ఉపాధ్యాయుల కొరత గురించి, ఇక్కడ మీకున్న సమస్యల గురించి తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారికి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి వేగవంతం చేయమని. స్కూల్ సగంలో ఆగిపోయింది, పైన కనబడతా ఉంది. అలాగే మిగతా వసతులు సదుపాయాలు కూడా ఇబ్బందిగా ఉంది. వీటిలన్నింటినీ సరి చేసుకోవాలి. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ప్రభుత్వం సహకరిస్తుంది అన్ని రకాలుగా. ఎందుకంటే కూటమి గెలవడంలో 100కు 100% టీచర్ల సహకారం కూడా ఎంతో ఉంది. తప్పనిసరిగా మీరందరూ కూడా ఎక్కడో చోట ఒక తలా చేయేసి ఉంటేనే నేను ఎమ్మెల్యే అయినాననే కృతజ్ఞత నాకుంది. నేను తప్పనిసరిగా మీకు రుణపడి ఉన్నాను. కాబట్టి తప్పనిసరిగా టీచర్లకు సంబంధించిన సమస్యలు మాట్లాడటంలో, స్కూళ్లకు సంబంధించిన సౌకర్యాలు మెరుగు చేయడంలో 100కు 100% నేను మీ ముందుంటానని, మీ వైపున నిలబడి ప్రభుత్వంతో మాట్లాడతానని, మీకు న్యాయంగా రావాల్సిన డిమాండ్ల పట్ల ప్రభుత్వంతో పోట్లాడతానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.